హలో అందరికీ, welcome back to Anu Diaries. మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe చేసుకోండి. పచ్చి కొబ్బరి పాలతో రైస్ చేద్దామని అనుకుంటున్నాను. దానికి ఏమేం కావాలి, ఎలా చేయాలనేది నేను వీడియోలో అంతా చూపిస్తాను, వచ్చేసేయండి.
కావాల్సిన పదార్థాలు: క్యారెట్, బీన్స్, ఆలు, పుదీనా, కొత్తిమీర, ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, అన్ని మసాలా అండి. చెక్క, లవంగము, యాలకబుడ్డ, అనాస పువ్వు, సోంపు ఇవన్నీ అండి. అన్నం చేయాలంటే ముందుగా మనకి కొబ్బరి పాలు కావాలి. ఇవి కొబ్బరి పాలు, పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, దాని వెనకాల చెక్క ఉంటుంది, అదంతా తీసేసి నేను కొబ్బరి అంతా తురిమి మిక్సీకి వేసి పట్టాను. నాకు 2 కప్పులు రైస్ చేస్తున్నాను, దానికి సరిపడా ఇప్పుడు వచ్చి 3 కప్స్ ఉంటాయి, ఒక కప్పు వాటర్ వేసుకుంటాను. 2 కప్స్ రైస్ అండి ఇది. మనము చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసేసి తర్వాత బియ్యం కడుక్కొనేసి మనము రైస్ చేసుకోవడమే. అంత ఆయిల్, నెయ్యి కూడా కావాలండి. మనకు సరిపడ్డ సాల్ట్, ఇది వచ్చి పింక్ సాల్ట్ అండి. రెడీ చేస్తున్నామండి. కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్. ఆయిల్ నెయ్యి వేడెక్కింది. ఈ మసాలా దినుసులన్నీ వేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి వేద్దాం. తర్వాత బీన్స్, తర్వాత క్యారెట్, ఇవన్నీ కొంచెం వేగాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్. ఇది పచ్చివాసన వెళ్ళేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడే కానీ మగ్గితేనే మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. మొత్తం అంతా క్యారెట్ ముక్కలకి, బీన్స్ ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాలి. ఇప్పుడు టమోటా వేసుకుందాం.
ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఇప్పుడు అనపకాయలు, ఉర్లగడ్డ అండి. అప్పుడు అనపకాయలు చూపించలేదు. అనపకాయ గింజలు, ఉర్లగడ్డ పెట్టాం. ఆప్షనల్ అండి, అనపకాయ గింజలు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంట్లో ఉన్నాయని వేసాను. వీటికి సరిపడా సాల్ట్. మళ్ళీ రైస్ వేసినప్పుడు రైస్లోకి వేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక స్పూన్ బిర్యానీ మసాలా. మసాలా ఇవన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు కొబ్బరి పాలు తీసుకుందాం. మనం వచ్చి 2 కప్పులు రైస్ తీసుకున్నామండి. మనం వచ్చి 4.5 కప్పు పాలు వేసుకుందాం. 1 కప్పు, 2 కప్స్ అయితే 2.5 కప్పు వచ్చిందండి. ఇప్పుడైతే దీంట్లో ఒక హాఫ్ వేసుకున్నాను, కొంచెం వాటర్ వేస్తున్నాను. 1.5 కప్పు వాటర్ వేస్తున్నా. 3 కప్స్ వేసాం కదా, ఇది ఒక కప్పు వాటర్. అంటే 2.5 పాలు, 1.5 వాటర్ అండి. మనం అప్పుడు వేగేటప్పుడు ఉప్పు వేసాం కదండి, సాల్ట్ వేసాం. ఇప్పుడైతే ఈ రైస్కి వాటర్కి సరిపోయే సాల్ట్. మనం ఇది తెల్లేటప్పుడు టేస్ట్ చూసుకోవచ్చండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. ఇప్పుడు ఒకసారి కలిపెట్టేసి ఇవి తెల్లనిద్దాం. రైస్ వేసేటప్పుడు వాటర్ టేస్ట్ చేసినాం అనుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా, సరిపోయో లేదనుకోండి కొద్దిగా వాటర్ బాయిల్ అవుతున్నాయి చూడండి. ఇప్పుడు దీన్ని రైస్ కుక్కర్లోకి వేసుకుందామండి. రైస్ కుక్కర్లో చేస్తున్నాను రైస్. చూడండి, ఇలా బాయిల్ అవ్వాలి. రైస్ కుక్కర్లోకి అయితే మార్చాం కదండి. రైస్ వేసేద్దాము. రైస్ వేసి కుక్కర్లో పెట్టేసామనుకోండి, పొడి పొడిగా వచ్చేస్తుంది. అంతా వేసాము. సాల్ట్ కూడా సరిపోయిందండి మనం వేసిన సాల్ట్.
అయితే రైస్ కుక్కర్కి వేసాం కదా, రైస్ కుక్కర్ ఆన్ చేద్దాం. కుక్కర్ అయితే ఆన్ చేశానండి. రైస్ అయిన తర్వాత చూపిస్తాను. అండి, కొబ్బరి పాలన్నం ఆల్మోస్ట్ అయిపోతూ ఉంది. ఇంకొక 5 మినిట్స్ అలా ఉందంటే మనకి రైస్ రెడీ అయిపోతుంది. అండి, బటన్ కూడా పడింది. గుమగుమలాడే పాల కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి.
పచ్చి కొబ్బరి పాల అన్నం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ అలా క్లిక్ చేశారంటే మేము పెట్టిన వీడియోస్ మీకు అలా నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. See you soon.